మేడం నమస్తే మేడం.
నమస్తే అండి.
మీ పేరు?
కృష్ణవేణి అండి.
సో అఖండ తాండవం మొదలైపోతుంది ఇంకా 4 డేస్ లో, ఎలా అనిపిస్తుంది?
రుద్రతాండవం అండి, అసలు మామూలు తాండవం కాదు. మేము వెయిట్ చేస్తున్నాం. బాలయ్య ఫ్యాన్ నేను 10 ఇయర్స్, అంటే భైరవ దీపం మూవీ వచ్చినప్పటి నుంచి తన ఫ్యాన్ నేను. తను అనంతపూర్కి వస్తున్నాడన్నా కానీ ఎలా చూడాలి ఎలా చూడాలని ఎదురు చూస్తుండే ఒక మంచి పిచ్చి అభిమాని నేను. రుద్రతాండవమే అండి ఈసారి.
ట్రైలర్లు, సాంగ్స్ ఎలా అనిపించాయి మేడం?
సూపర్ అసలు, బాలయ్య బాబా మజాకా అన్నట్టుందండి. చాలా బాగా నచ్చింది. సూపర్ సూపర్ హిట్ అవుతుందండి. ఇంకా బాలయ్య బాబు ఇంకా మనం యూత్ తో పోటీ పడుతున్నారు, ఆయనకు తిరగలేదండి.
కొంతమంది బాగాలేదంటున్నారు అండి, ట్రైలర్స్ నచ్చలేదంట.
అంటే మంచి ఉన్న చోట నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుందండి. మాకైతే పండగ అండి. మాకు ఆ?
అంటే అఖండ 1 బ్లాక్ బస్టర్ కదా, 2 ఎలా ఆడుతుంది?
అంతకు మించి ఉంటదండి.
అంటే సెన్సార్ నుంచి యూఏ సర్టిఫికేట్ వచ్చింది అండ్ క్లైమాక్స్ పగిలిపోయింది అంటున్నారు అప్పుడే రిలీజ్ కు ముందే కొంతమంది అంటారు.
ఇంకా బాక్స్లు అప్పుడే పగిలిపోయాయంటే ఇంక ఇప్పుడు చెప్పాల్సిన అవసరమే లేదండి. అభిమానులకి ఎన్ని డేస్ పడుతుందో థియేటర్కి వెళ్ళి మూవీ చూడడానికి. అఖండ రుద్రతాండవం అండి ఈసారి పండగ. సంక్రాంతి మాకు కొంచెం ముందునే వస్తుంది అసలు.
ఓకే, సో అంటే బాలయ్య బాబు గారు చాలా కష్టపడ్డారు ఈ సినిమాకి.
చాలా చాలా కష్టపడ్డారండి. ఈ వయసులో కూడా అంత కష్టపడి ఆయన చేస్తున్నాడంటే మాలాంటి వాళ్ళకి సాధ్యం కావట్లేదు. ఎతను చేయడం అంత యాక్టివ్ గా అసలు ఆయన నడిచేస్తుంటే పరమశివుడే కిందికి వస్తున్నాడేమని అంత ఆనందం వేసింది అసలు. నాకు చాలా చాలా నచ్చిందండి, చాలా ఇష్టం. ఇప్పటికీ నాకు చిన్నప్పటి నుంచి ఆయన ఒక్కసారైనా చూడాలనే ఒక పిచ్చి నాకు. కానీ జరగకపోయినా పర్లేదు, అలా చూసుకొని హ్యాపీగా ఉంటామండి. బాలయ్య బాబుది ఎప్పుడు బ్లాక్ బస్టరే.
Thanks.